హాయ్ అండి, welcome back to my channel. సింపుల్గా టేస్టీగా పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా కరివేపాకు రోటి పచ్చడి అయితే చేసుకుందాం ఈరోజు. దీని ప్రాసెస్ అయితే చూసేద్దామా? చూడండి, ఫస్ట్ మనకు కావాల్సింది ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. తర్వాత వచ్చేసి టేస్ట్ కోసం జీలకర్ర, తెల్లగడ్డలు, వేయించుకున్న పల్లీలు. పల్లీలు పొట్టు తీయనవసరం లేదు, అలానే వేసుకున్నాం, టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే పొట్టులో ప్రోటీన్ అనేది ఉంటుంది. ఫ్రెష్ కరివేపాకు ఫ్రెష్ కరివేపాకు అయితే చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. చింతపండు పది నిమిషాల ముందే నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే పులుపు అనేది బాగా ఉంటుంది, చట్నీకి చాలా చక్కగా కూడా ఉంటుంది. ఇప్పుడైతే మనము కరివేపాకును మొత్తం ఒలుచుకొని తర్వాత వచ్చేసి ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడైతే మనము కరివేపాకును వేయించుకుందాం. కొంచెం ఆయిల్ వేసి ఈ విధంగా అయితే వేయించుకోవాలి. ఆయిల్ వేస్తే తొందరగా వేగిపోతుంది, క్రిస్పీగా కూడా అవుతుంది. చూస్తున్నారా, ఈ విధంగా బాగా వేయించుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల తొందరగా వేగిపోతుంది, ప్లస్ క్రిస్పీగా కూడా అవుతుంది. ఇలా ఆయిల్ వేసి వేయించడం వల్ల టేస్టీగా కూడా ఉంటుంది. మన టేస్ట్కి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. నేనైతే రాళ్ళుప్పు వేసుకుంటున్నాను, చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి చట్నీలోకి ఉల్లిపాయలు, చిన్న ఎర్రగడ్డలు అండి ఇవైతే. ఇప్పుడైతే మొత్తాన్ని అయితే రోట్లో వేసుకొని దంచేసుకుందాం. మీకు చూపిస్తాను చూడండి. రోటి పచ్చడి కదండి, రోట్లో వేసి ఇలా మెత్తగా అయితే దంచుకోవాలి. బాగా తొందరగా అయితే మెదిగిపోతాయి అవి. చూడండి, ఈ విధంగా పొడి పొడిగా అయితే చాలు. ఇప్పుడైతే ఇందులోకి పల్లీలు వేసి మెత్తగా దంచుకున్నాం. మెత్తగా దంచన అవసరం లేదు, కొంచెం పలుకులు పలుకులుగా ఉంటే చాలా బాగుంటుంది. చూడండి, మీకు చూపిస్తాను. ఈ విధంగా ఉంటేనే మనం తినడానికి చాలా బాగుంటుంది చట్నీ. ఇప్పుడు ఇందులోకి మనమైతే ఇంతకుముందు వేయించి పెట్టుకున్న కరివేపాకు అయితే వేసేసుకుందాం. కరివేపాకు వేసుకొని బాగా మెత్తగా అయితే దంచుకోవాలి. నేను చూపిస్తాను చూడండి, ఈ విధంగా మెత్తగా దంచుకోవాలి. మరి నున్నగా దంచుకోని అవసరం లేదు, కొంచెం పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు అయితే వేసుకుందాం. ముందుగా నానబెట్టుకున్న చింతపండు వేసుకొని నీళ్ళు అడ్జస్ట్ చేసుకుంటూ నున్నగా అయితే నూరుకోవాలి. చూస్తున్నారా, నేను వేస్తున్నాను చూడండి. కొంచెం కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా నున్నగా రుబ్బుకుంటే సరిపోతుంది. చూడండి, వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ మనం నున్నగా నూరుకుంటే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇందులోకి ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసుకున్నాం. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముందుగా చూపించాను కదా, అవే చిన్న ఎర్రగడ్డలు చాలా టేస్ట్గా ఉంటాయి. జస్ట్ కచ్చా పచ్చాగా అలా దంచుకుంటే చాలు, వీటిని ఎక్కువ నలిగిపోకుండా మనము తినేటప్పుడు పంట కింద పడ్డప్పుడు చాలా టేస్టీగా అయితే ఉంటాయి. చూడండి, నేను చూపిస్తున్నాను. జస్ట్ అలా దంచుకుంటే చాలు. tasty tasty Karve pako chutney రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మీరైతే మన ఛానల్లో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Bye bye.